హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నేను మీ సుప్రియ రామాచారి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ welcome back to my channel Kothuri vlogs. ఈ రోజు వీడియో ఏంటంటే, ఏంటి ఈ బాక్సులు ఏంటి, ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, షాప్లోకి అయితే కొన్ని సామాన్లు ఆర్డర్ పెట్టాము. అవి అయితే ఓపెన్ చేద్దామని, అన్బాక్సింగ్ చేద్దామని అనుకున్నాను. ఎలాగో చేస్తున్నాను కదా, ఏమేమి వచ్చాయో మీకు కూడా చూపించాలని అనుకున్నాను అనమాట. అందుకే వీడియో అనేది తీస్తున్నానండి. దీంట్లో ఏమేమి వచ్చాయి, దేనికి వాడతారు అన్ని కూడా ఈ వీడియోలో చెప్తానండి. వీడియో మిస్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బాక్సులలో ఏమేమి ఉన్నాయో మీకైతే చూపిస్తానండి. ఓకేనా? ఇప్పుడైతే చాలా బరువు ఉందండి ఈ బాక్స్ అయితే అన్బాక్సింగ్ చేద్దాం. ఫస్ట్ ఈ చిన్న బాక్స్లో ఏమున్నాయో ఓపెన్ చేస్తాను. చూడండి, ఓపెన్ చేస్తున్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? 2 రోజుల నుంచి వర్షాలు అయితే పడుతున్నాయి కదా ఫ్రెండ్స్. మీ ఊర్లో వర్షం పడుతుందా? కామెంట్ చేయండి. వర్షం పడుతుంటే చల్ల చల్లగా ఉంది వాతావరణం అంతా, అయినా సరే ఉబ్బదీస్తూనే ఉంది. మీకు తెలిసిందే కదా ఫ్రెండ్స్, ఏ షాప్లో సామాన్ వస్తే అన్బాక్సింగ్ చేయడం కానీ సర్దుకోవడం కానీ అంతా నా డ్యూటీ అని మీకు తెలుసు కదా. సో అందుకనే వీడియో అనేది తీస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఒక పెద్ద మిషన్ అటు సైడ్ పెట్టేశారు మా వారు. ఈ చిన్న బాక్సులలో ఇంకా చిన్న చిన్న ప్యాకింగ్ అయితే చేశారనమాట. అవి అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, సూపర్ స్టీల్ వారిది అనమాట. ఇది బ్యాటరీ బ్లోయర్కి బ్యాటరీ అను చార్జర్ అండి. ఇదేమో బ్యాటరీ, ఇదేమో చార్జర్ అనమాట. బ్లోయర్కి సంబంధించిన ఎయిర్ బ్లోయర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, గాలి కొట్టేది, దానికి సంబంధించిన బ్యాటరీ చార్జర్ అనమాట. ప్యాకింగ్ చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ కూడా అదే విధంగా ఉంటుందండి. సూపర్ స్టీల్ కంపెనీ వాడిది చాలా చాలా బాగుంటుంది కంపెనీ అయితే. మేము సూపర్ స్టీల్ కంపెనీకి డీలర్స్ అనమాట. సో కంపెనీ కూడా చాలా బాగుంటుంది, ప్యాకింగ్తో పాటు క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో ఈ రెండు బాక్సులు అయితే ఇందులో వచ్చాయి. ఇప్పుడు ఈ పక్కన పెట్టేస్తాను. ఇది వచ్చేసి చిన్న బ్యాటరీ అండి, 21 వోల్ట్ బ్యాటరీ ఒకటే పెట్టామన్నమాట. ఇది ఒకళ్ళు కావాలని అడిగారు, వాళ్ళ కోసమే ఇది పెట్టామన్నమాట ఆర్డరు. సో ఇదైతే నార్మల్ గానే ఇచ్చారు. చూడండి, ఇది ఒకటి.
తర్వాత కటింగ్ బ్లేడ్లు అండి ఇవి. ఇవి కూడా సూపర్ స్టీల్ కంపెనీవే. 5 ఇంచుల కటింగ్ బ్లేడ్ అనమాట. వుడ్డుకు వాడతారు కర్ర కోసం. 30 పండ్లదండి బ్లేడ్లు అనమాట ఇవి. 30 పండ్లు అనమాట. 30 teeth 5 inches blade అనమాట ఇవి. ఓన్లీ వుడ్డుకు వాడతారనమాట. చూడండి, ఇవి కూడా సూపర్ స్టీల్ కంపెనీవే. చూసారు కదా, ఈ చిన్న బాక్స్లో అవి పెట్టారు. ప్యాకింగ్ కూడా చూడండి ఎంత నీట్గా చేసి పంపిస్తారో, చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనకి ట్రాన్స్పోర్ట్లో వచ్చినప్పుడు అవి అటు ఇటు కదలకుండా ఉండడానికి ఈ థర్మాకోల్ షీట్స్ అవన్నీ ఇందులో వేసి చక్కగా నీట్గా ప్యాక్ చేస్తారనమాట. చూడండి, బాక్సులు కూడా బాగున్నాయి కదా. చూడండి, ఇప్పుడు ఈ బాక్స్లో చిన్న బాక్సులు అయితే ఇవే వచ్చాయండి. ఇంతవరకే వచ్చాయన్నమాట ఒక చిన్న బాక్స్లో. ఇవి పక్కన పెట్టేస్తున్నాను. మళ్ళీ వాటికి రేట్ వేసి ర్యాక్లలో పెట్టేసుకోవాలన్నమాట. అవి తర్వాత ప్రాసెస్. ఇంకా ఇప్పుడు ఈ పెద్ద బాక్స్ చేద్దాం అన్బాక్సింగ్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ పెద్ద బాక్స్ అయితే అన్బాక్సింగ్ చేద్దాం ఇప్పుడు. మా షాప్ వచ్చేసి మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుందండి, అందుకే సౌండ్స్ ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట. హారన్ సౌండ్స్ కానీ ఇవి ఎక్కువ వస్తుంటాయి. అందులో ఒకటి మా ఏరియా వచ్చేసి ఆటో నగర్ అనమాట. అన్నీ కూడా ఆటోలు, ట్రాక్టర్లు ఇవి రిపేర్ చేస్తూ ఉంటారు. హారన్ సౌండ్లకు సంబంధించిన ఇవన్నీ కూడా హారన్స్ రిపేర్ చేస్తూ ఉంటారు అనమాట. షాప్ చుట్టుపక్కల ఆ సౌండ్స్ ఎక్కువ వస్తుంటాయి అనమాట. హారన్ సెట్ చేసి సౌండ్ వస్తుందా రావట్లేదా అని చెక్ చేస్తారనమాట. అందుకే సౌండ్స్ ఎక్కువ వస్తుంటాయి. సో బాక్స్ అయితే రివర్స్గా ఉన్నట్టుంది. చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడ కూడా చక్కగా నీట్గా మన షాప్ పేరు, అడ్రస్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తారండి. అంటే ఎవరి షాప్ వస్తుందన్నమాట ఈ డబ్బా అని చెప్పేసి. చూడండి, మణికంఠ పవర్ టూల్స్ నేరేడుచర్ల అనమాట. మనకి ఎన్ని బాక్సులు వచ్చాయి, ఎన్ని కాటన్స్ వచ్చాయి, పేరు, షాప్ పేరు అన్ని మెన్షన్ చేస్తారనమాట. ఇప్పుడు బాక్స్ అయితే రివర్స్లో తీసాను నేను, ఉల్టా వచ్చినాయి అనమాట ఇవి. ఇప్పుడు ఇవి ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూద్దాం ఏమున్నాయి ఇందులో. ఇవి కూడా బ్లోయర్లే అండి. చూసారు కదా, super steel company air blower అనమాట. చాలా చాలా బాగుంటుందండి, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. ప్యాకింగ్ ఎలా ఉందో ప్యాకింగ్ మించిన క్వాలిటీ ఉంటుంది అనమాట. దీంట్లో రిపేర్ అనేది ఉండదండి. చాలా చాలా బాగుంటుంది. బ్లేడ్లు అయినా సరే, మిషన్స్ అయినా సరే, ఏవైనా సరే ఎక్సలెంట్ గా ఉంటాయి. స్పేర్స్ అయినా సరే. ఒకటైతే ఇక్కడ పెట్టాను కదా, ఇంకా మొత్తం ఇవే ఉన్నాయి అనుకుంటా. చూడండి, ఎయిర్ బ్లోయర్ అనమాట. ఇది రెండవది. ఇది వచ్చేసి 3 కింద పెట్టేస్తున్నాను.
ఇది వచ్చేసి ఇంకొకటి అనమాట. మొత్తం ఎయిర్ బ్లోయర్లే పెట్టాడు ఈసారి. ఐదవది ఇది వచ్చేసి 6. మొత్తం కాటన్ కాటన్ పెట్టాడు. 6 ఎయిర్ బ్లోయర్లు అయితే పెట్టాడండి ఆర్డర్ అయితే. సో క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. బాక్స్ అయితే పక్కకు వేస్తున్నాను. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో. చూడండి, ఇలా వచ్చేస్తుంది అనమాట ప్యాకింగ్. దీంట్లో ఒకటి వారంటీ కార్డు ఇచ్చాడండి, ఇంకొకటి కార్బన్లు ఇచ్చాడనమాట. కార్బన్లో ఒక సెట్ ఇచ్చాడు. ఇది వచ్చేసి వారంటీ కార్డు అనమాట. వారంటీ కార్డు నేము ఇవన్నీ డేట్ వేసేసి ఇవ్వాలన్నమాట. వారంటీ అడుగుతారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళ కోసం. ఇది కూడా ప్యాకింగ్ చూసారు కదా ఎంత బాగుందో ప్యాకింగ్. ఇది వచ్చేసి బ్యాగ్ అండి. ఈ బ్యాగు ఎలా యూజ్ చేస్తారో ఇప్పుడు నేనైతే చూపిస్తాను. ఇది వచ్చేసి గాలి వచ్చేదండి పైప్ అనమాట. ఇలా ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసేసి చూడండి ఫ్రెండ్స్, మీకు ఒకటి చెప్తాను. ఏదైనా సరే న్యూ లాంచ్ వచ్చినప్పుడు, అంటే న్యూ మిషన్ ఏదైనా వచ్చినప్పుడు ఇలా స్టిక్కర్ అనేది ఒకటి ట్యాగ్ వేస్తారండి. న్యూ మిషన్ అనమాట. ఇలా ట్యాగ్ వచ్చిందని చెప్పి ఇలా ట్యాగ్ వచ్చిన మిషన్ అయితే న్యూ మిషన్ అనమాట, కొత్త మిషన్ అనమాట. ట్యాగ్ ఉంటే చూడండి, కొత్తగా లాంచ్ అయిన మిషన్ అనమాట ఇవి. సో ఇప్పుడు నేను కరెంట్లో పెట్టయితే దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, వైర్ కూడా అటు ఇటు పోకుండా దీన్ని స్టాండర్డ్ గా చేశాడు అనమాట. ఇప్పుడు ఆ వైర్ అనేది తీసేసాను. చూడండి, వైర్ కూడా చాలా పొడవు ఇచ్చాడు అనమాట. 3 మీటర్ల వరకు ఉంటుంది. ఇందులో ఇంకొకటి ఏంటంటే ఈ స్విచ్ లోనే రెగ్యులేటర్ ఉంటుందండి. మనం మన చేతిలోనే మనం హ్యాండిల్ చేసుకోవచ్చు, ఎంత ఫాస్ట్ గా ఎంత స్లోగా అనేది చెప్పేసి ఇక్కడ రెగ్యులేటర్ ఉంటుంది ఈ స్విచ్ లోనే. ఈ స్విచ్ క్వాలిటీ అందుకనే దీంట్లోనే రెగ్యులేటర్ ఉంటుంది కాబట్టి ఈ స్విచ్ కు అంత క్వాలిటీ ఉంటుంది అనమాట, సారీ రేట్ ఉంటుంది అనమాట. రెగ్యులేటర్ వల్ల ఈ స్విచ్ కి రేట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు సాకెట్ లో అయితే పెట్టానండి ప్లగ్.
చూసారు కదా ఫ్రెండ్స్, నా చెయ్యిని నెట్టి పడేస్తుంది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, చెయ్యిని ఎంత ప్రెజర్గా నెట్టి పడేస్తుందో చూపిస్తాను మీకు. చూసారు కదండి ఎంత బాగుందో, చాలా గాలి అయితే వస్తుందండి. మనకి షాప్ లో దుమ్ము దులుపుకోవడానికైనా, ఇంట్లోకైనా, ఇంకా కారులోకైనా, కారుకైతే ఎక్కువ ఈ మధ్య కాలంలో కారుకైతే ఎక్కువ యూజ్ అవుతున్నాయండి. చాలా మంది ఇవి తీసుకెళ్తున్నారు కారు క్లీన్ చేసుకోవడానికి. ఇంకా దీంట్లో ఇంకొక ఆప్షన్ ఉందండి, మీకు చెప్తాను. ఇందాక ఒక సంచి చూపించాను కదా, ఈ సంచిని ఇక్కడ సైడ్ పెట్టాలన్నమాట. ఇప్పుడు మనకి రివర్స్ రావాలంటే దుమ్ము అనేది ఇప్పుడు ఇది తీసేసుకొని ఇప్పుడు మనకి ఇక్కడ వేరేది ఇచ్చారు కదండి, ఇక్కడ పెట్టాలన్నమాట. ఇప్పుడు ఇది ఇక్కడ సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఇది పెట్టుకోవాలన్నమాట. ఇలా సెట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఇందాకేమో గాలి కొట్టడానికి యూజ్ చేసాం కదా, ఇప్పుడు గాలి ఇందాకేమో దుమ్ము బయటికి కొట్టడానికి చూపించాను కదా, ఇప్పుడు దుమ్ముని లోపలికి లాక్కోవడానికి అనమాట. దీని ద్వారా లాక్కొని లోపలికి దీంట్లో ఈ సంచిలో వేసేస్తుంది అనమాట. చాలా చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇలా లాగేస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ నుంచి లాగేసి ఈ సంచిలో వేసేస్తుందంట. చూసారు కదండి, ఇక్కడ నుంచి లాగేసి దుమ్మునంతా కూడా ఈ సంచిలో ప్యాక్ చేసేస్తుంది. చాలా రెండు ఆప్షన్లు అయితే ఇచ్చాడండి ఈ మిషన్ లో. చాలా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. చాలా తక్కువ ప్రైస్ లో ఉందన్నమాట. సో ఈ రోజు మా షాప్ లోకి అయితే ఈ మిషన్లు అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో చూసారు కదా, చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. మా షాప్ కి ఈ మధ్యకాలంలో ఎవరైనా వచ్చిన వాళ్ళలో ఏం చెప్తున్నారంటే, మనకి ఎక్కువగా ముసలి వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, ముసలి వాళ్ళు అంటే ఇంటి దగ్గర పిల్లలు అంతా సిటీలో ఉండి భార్యాభర్త ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మా ఆవిడ ఊడ్చలేకపోతుంది వంగబడి, ఎయిర్ బ్లోయర్ కావాలని వస్తున్నారు అనమాట షాప్ కి. వాళ్ళు ఎక్కువగా వస్తున్నారు, ఏజ్ బారోలు అనమాట. తర్వాత కార్ కి, మెయిన్ కార్ అనమాట. ఇప్పుడు బయటికి ఎక్కడికి వెళ్ళినా కారు సర్వీసింగ్ అంటే చాలా ఖర్చు అవుతుందని చెప్పేసి మన ఇంట్లోనే మనం యూజ్ఫుల్ ఎప్పుడంటే అప్పుడు అవైలబుల్ గా ఇంట్లో ఉంటే మనం ఎప్పుడంటే అప్పుడు క్లీన్ చేసుకోవచ్చు కార్ అని చెప్పేసి కారు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువగా వస్తున్నారండి కారు కోసం కూడా. ఇంకొకరు షాప్స్ ఉన్న వాళ్ళండి, షాప్స్ ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు షాప్ క్లీనింగ్ కూడా పైన అంతా భూమి కింద అంతా అందదు కదండి, దానివల్ల దానికోసం కూడా వస్తున్నారనమాట. చాలా చాలా యూస్ఫుల్ గా ఉందండి. మేము కూడా ఇదే వాడతాము షాప్ లో, చాలా బాగుంటుంది అనమాట.
సో ఈ మిషన్ వచ్చేసి ఇంట్లో కానీ, షాప్లో కానీ, కార్లో కానీ, ఇంకా ట్రాక్టరు, ఆటో, ఏదైనా సరే. ఇంకా మేము ఇంకొకటి ఏంటంటే ఏసీలో మనకి అప్పుడప్పుడు క్లీన్ చేస్తుంటాం కదా ఫ్రెండ్స్, 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి మేము ఎయిర్ బ్లోయర్ ద్వారా క్లీన్ చేస్తాం అనమాట. సో చాలా రకాలుగా యూస్ఫుల్ అవుతుందండి, చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా కావాలనుకుంటే మా షాప్లో అయితే ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. సో విజిట్ చేయండి ఎప్పుడైనా కావాలనుకున్న వాళ్ళైతే. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఇవి వచ్చేసాయి మా షాప్లోకి. ఇప్పుడు వీటికి రేట్లేసి ర్యాకులలో అయితే సర్దేసేయాలన్నమాట. ఈ రోజు నా డ్యూటీ ఇదనమాట. మళ్ళీ ఇదంతా ప్యాక్ చేసేసి దీంట్లో పెట్టేసేయాలి. చాలా చాలా బాగుంటుందండి మిషన్ అయితే. నేను కూడా ఇదే వాడతాను అనమాట షాప్లో దులపడానికి కూడాను. అంటే దీంట్లో 2-3 క్వాలిటీస్ ఉంటాయి. ఒకటి ఒటికో గోల్డ్లో ఉంటుంది, ఇంకొకటి ప్లానెట్ పవర్లో ఉంటుంది, సూపర్ స్పీడ్ కంపెనీ వాడిది ఉంటుంది అనమాట. 3 కంపెనీలు కూడా చాలా మంచి కంపెనీలు అండి, చాలా బాగుంటుంది. అంటే మిగతా కంపెనీలు మంచివి కావు కాదని కాదండి. సో మేము అమ్మే వాటిల్లో అయితే the best అని చెప్పాలి, ఎందుకంటే మేము ఆ 3 తప్ప ఏం అమ్మం కాబట్టి, అందుకని ఆ 3 పేర్లు అయితే చెప్పాను అనమాట. ఎవరు తప్పుగా ఏమనుకోవద్దు. సో చూడండి, బ్రాండెడ్ ఐటమ్ అనమాట. దాన్ని కూడా ఇందులో ప్యాక్ చేసేస్తున్నాను. ఓకే అండి, ప్యాక్ చేసేసాను. ఇంకొకటి ఏంటంటే ఇది వచ్చేసి 21 వోల్ట్ ఛార్జర్ అయితే ఒకళ్ళు అడిగారు, తీసుకొని పంపించారనమాట వాళ్ళు ఆర్డర్ పెడితే. ఇంకొకటి ఇవైతే మీకు ఒక విషయం చెప్తానండి. ఇంకొకటి ఎయిర్ బ్లోయర్కి సంబంధించి, ఎయిర్ బ్లోయరే అది, కాకపోతే బ్యాటరీది అనమాట. ఆ బ్యాటరీది మొన్ననే తెప్పించాము ఈ మధ్యనే. దానికి ఛార్జర్ అను 2 బ్యాటరీలు ఒక ఛార్జర్ అయితే వస్తుందండి. దాంట్లో బాక్స్ లో మిస్ అయిపోయి ఒకటే బ్యాటరీ వచ్చేసింది, ఛార్జర్ రాలేదు, ఇంకొక బ్యాటరీ రాలేదన్నమాట. ఈ రోజు ఇవి పంపించేశారు. సో వీటికి ఛార్జింగ్ పెట్టి ఉంచమని చెప్పారు మా వారైతే, ఇప్పుడు పెట్టాలి. సో ఇంకా నేను అది కూడా చూపిస్తాను మీకు బ్యాటరీది ఎలా ఉంటుందని చెప్పేసి. బ్యాటరీ కూడా ఈ మధ్యకాలంలో మంచిగా యూజ్ అవుతున్నాయండి. అసలుకి మనం కరెంటు ఎక్కడ ప్రతి చోటికి మనం కరెంట్ అయితే తీసుకెళ్ళలేం కదండి, అందువల్ల బ్యాటరీ అయితే ఎక్కువగా యూజ్ అయిపోతున్నాయి అనమాట. చూడండి, మా షాప్ లో ఇవి కూడా అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. బ్యాటరీ మిషన్ లో ఇది వచ్చేసి బ్యాటరీ, ఇది స్క్రూ మిషన్ అనమాట. మేము స్క్రూలు ఊడబిక్కడానికి షాప్ లో యూజ్ చేస్తాము. ఇప్పుడు మీకు బ్యాటరీ బ్లోయర్ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొన్ననే వచ్చేసింది అనమాట షాప్ లోకి. ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఇవైతే పక్కకు పెట్టేసానండి. ఇప్పుడు ఇది చూపిస్తాను మీకు.
చూడండి, ఈ బాక్స్ కూడా మనం ఎక్కడికైనా ఇలా పట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. సూట్ కేస్ లాగా ఉంది కదా, చూసారు కదా ఎంత బాగుందో. ఏదైనా సరే ప్యాకింగ్ అయితే నెంబర్ 1 ఉంటుందండి. సూట్ కేస్ లాగా ఎక్కడికైనా తీసుకువెళ్ళొచ్చు అనమాట. సో ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. దీంట్లో కూడా సేమ్ వారంటీ కార్డ్ అయితే ఇచ్చేసాడు. దీనికి కూడా అలాగే బ్యాగ్ వస్తుందండి. చూడండి, ఇది వచ్చేసి పెద్ద పైప్ అయితే ఇచ్చేసారు ఒకటి. చేతికి వేసుకోవడానికి గ్లౌజులు కూడా ఇచ్చేసారండి. చూడండి, ఇంకా ఇవి వచ్చేసి కప్స్ అనమాట. గాలి మనకి స్లోగా కావాలనుకుంటేనేమో ఇది, ఎక్కువ లెంత్ కావాలనుకుంటేమో ఇది అనమాట. రెండు ఇచ్చేసాడు, రెండు ఆప్షన్లు అవి. ఇప్పుడు మిషన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడండి, ఇది వచ్చేసి మిషన్ అనమాట, battery machine, battery air blower. దీనికి కూడా సేమ్ ఇదే విధంగా ఇలా ప్యాక్ చేసేసుకోవాలి. తర్వాత దీని చార్జర్ అండి, ఇది సారీ బ్యాటరీ. ఇది దీంట్లో ఆల్రెడీ ఛార్జింగ్ అయిపోయింది. నేను ఇప్పుడు కొత్తగా వచ్చిన దాంట్లో ఛార్జింగ్ ఉందేమో చూస్తాను. బ్యాటరీ అయితే మనం ఒకటే పంపించారండి, అందుకోసం అని చెప్పేసి ఇవాళ ఇంకొక బ్యాటరీ అయితే పంపించారు సామాన్లతో పాటు. చూడండి, బాక్స్ కూడా ఎంత బాగుందో కదా, చాలా చాలా బాగుంది బాక్స్ అయితే. సో ఈ బ్యాటరీలో ఇప్పుడు ఛార్జింగ్ ఉందేమో చూస్తానండి. ఓకే అండి, ఛార్జింగ్ అయితే ఉందన్నమాట. చూడండి ఎలా ఉందో, చాలా చాలా బాగుంది. దీనికి ఏ వైర్ కానీ ఏం లేదండి, మనం ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు అనమాట. వైరు ఇక్కడ మనం ఇంట్లో ఉంటే బయట కారు దాకా వెళ్ళాలి, ఇదంతా ఏం అవసరం లేదనమాట. ఓన్లీ బ్యాటరీ తోటే ఇది ఒక్కటి వన్ సింగిల్ హ్యాండ్ తోటి అయితే పట్టుకెళ్ళొచ్చు అనమాట, ఏం అవసరం లేదు. చూసారు కదా, చూపిస్తాను చూడండి ఇప్పుడు ఆన్ చేసి. చూసారు కదా ఫ్రెండ్స్, బాగుంది కదా, చాలా చాలా బాగుందండి. బ్యాటరీది అండి, ఇది బ్యాటరీ ఎయిర్ బ్లోయర్ అనమాట. ఇది వచ్చేసి 21 వోల్ట్ బ్లోయర్ అనమాట. 21 వోల్ట్ బ్యాటరీ బ్లోయర్, చాలా చాలా బాగుందండి, చాలా బాగుంది అసలుకి, సూపర్ గా ఉందన్నమాట. చూడండి ఎంత బాగుందో. దీనికి ఇవి ఇచ్చాడనమాట ఎక్స్ట్రా, నేను అవి కూడా పెట్టి చూపిస్తాను.
చూడండి, మనకి లాంగ్ కావాలనుకోండి, అప్పుడు ఇలా పెట్టేసి ఇలా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఎంత పొడుగు అంటే అంత పొడుగు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా, చాలా చాలా బాగుందండి ఎయిర్ బ్లోయర్ అయితే. క్వాలిటీ కూడా చాలా బాగుంది. సూపర్ స్టీల్ కంపెనీ వారిది అనమాట. చూడండి, దీని క్వాలిటీ దీనిదైతే, దీని క్వాలిటీ దీనిదండి. చాలా అంటే చాలా సూపర్ గా ఉందన్నమాట. నేనైతే ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను. నేను షాప్కి వచ్చింది కానీ మొన్న నేనైతే చూడలేదండి, ఇప్పుడే ఓపెన్ చేసి చూస్తున్నాను. చాలా చాలా బాగుందండి. ఓకే, ఇది కూడా అయితే తీసేసి ప్యాక్ చేస్తున్నాను. ప్యాక్ చేసుకొని ఇంకా వాటికైతే రేట్లు వేసుకోవాలండి. ఇంకా ఆప్షన్స్ అయితే బాగున్నాయి అసలుకి. మళ్ళీ తీసి చూపించటం చాలా తేలికండి. ఇప్పుడు ఇవి ఇందులో బాక్స్ లో సెట్ కావు అసలుకే, తల ప్రాణం తోక్కొస్తుంది అనమాట ఇవి సెట్ అయ్యేలోపు ఈ బాక్స్లలో. ఇక్కడ ఒక బటన్ ఉంటుంది, ఈ బటన్ ప్రెస్ చేస్తే గట్టిగా ఈ బ్యాటరీ అనేది ఊడొచ్చేస్తుంది అనమాట. ఇలా ఫిట్ చేయటమేమో ఇలాగా. ఓకే అండి, ఈ మిషన్ అయితే ఇంకా ప్యాక్ చేసేస్తున్నాను. తీసేటప్పుడేమో ఈజీగా ఉంటుందండి, ఈ పెట్టేటప్పుడు మాత్రం ఒక్కటి కూడా సెట్ కాదు ఇందులో. సేమ్ దీనికి కూడా ఇదే బ్యాగ్ ఇచ్చాడు. ఈ బ్యాగ్ పెట్టి చూపించడం అయితే మర్చిపోయానండి. ఇది లోపలికి లాగటానికి అనమాట. డస్ట్ అంతా ఇందులో పడుతుంది. దీన్ని జిప్పు మాదిరిగా ఇచ్చేసాడు. దీన్ని అంతా తీసేసి బయట వేసుకోవాలన్నమాట. ఓకే అండి, ప్యాకింగ్ అయితే అయిపోయింది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీటికి రేట్లు వేసుకొని ఇంకా ర్యాక్లలో అయితే సర్దుకోవాలండి. ఓకే అండి, ఇవాళ వీడియో అయితే ఇదండి. షాప్లో ఏమేమి సామాన్ వచ్చాయి, వాటి వల్ల యూజ్ ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో చూసారు కదా. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దండి. నేను మరీ మరీ చెప్పేస్తున్నాను, బ్యాడ్ కామెంట్స్ అయితే అసలు నేను తీసుకోలేను. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది ముందుగా మీ వరకు వచ్చేస్తుందండి. Okay friends, bye bye, thank you so much.